సంతాప ప్రతిపాదన. శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు 4 జూలై 1952 సంవత్సరంలో శ్రీ నారా అర్జున్ నాయుడు గారు అమ్మనామ్మ దంపతులకు పూర్వ చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లిలో జన్మించారు. శ్రీ రామ్మూర్తి నాయుడు గారు తిరుపతి వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల నుండి బిఏ పట్టా పొందారు. శ్రీ రామ్మూర్తి నాయుడు గారి భార్య ఇందిర గారు, ఇద్దరు కుమారులు రోహిత్, గిరీష్ ఉన్నారు. శ్రీ రామ్మూర్తి నాయుడు గారు 1992 నుండి ప్రత్యక్ష రాజకీయాల్లోకి క్రియాశీలక పాత్ర పోషించారు. ఈయన 1994 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరఫున చిత్తూరు జిల్లా చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి గెలిచి 10వ శాసనసభలో ప్రాతినిధ్యం వహించిన సంగతి మనందరికీ తెలుసు. ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలకు సురక్షిత తాగునీటి అందించడంతో పాటు ఆరోగ్య కేంద్రాలను అందుబాటులోకి తెచ్చారు. నియోజకవర్గ ప్రజలు పక్క గృహాలు అందించి అందరికీ మన్ననలు పొందిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన శాసనసభ్యునిగా ఉన్న కాలంలో ప్రసిద్ధి చెందిన కాణిపాకం సిద్ధి వినాయక స్వామి వారి ఆలయం అభివృద్ధి విశేషంగా కృషి చేసిన సంగతి మనందరికీ తెలుసు. మన స్వయంగా వెళ్ళి చూసాం కూడా. ఆయన తిరుపతిలో శ్రీ బాలాజీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేసి కార్మిక సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాయలసీమ రీజన్ అధ్యక్షునిగా పనిచేశారు. ఆ సంస్థ అభివృద్ధికి పాటుపడ్డారు. ఆయన తిరుపతిలోని రవీంద్ర ఆర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా పనిచేసి కళాకారుల అభివృద్ధికి కూడా పాటుపడ్డారు. ఆయన గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సంగతి కూడా మనం చూసాం. 16/11/2024న స్వర్గస్థులయ్యారు. శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజాప్రతినిధిగా ఎనలేని సేవలు అందించారు. నిరంతరం ప్రజల గొంతుగా వినిపించారు. పలు జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి, వారి సేవల వల్ల రాష్ట్ర శాసనాలు ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయమని చెప్పి మనం చేస్తున్నాను. ఆయన మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు, అనుయాయులకు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి పట్ల గౌరవం సూచనగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
Okay.